హాయ్ అండి, welcome back my channel. నా వీడియో కనుక మొట్టమొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ నచ్చితే లైక్ చేయండి. ఓకేనా అండి? ఈరోజైతే ఒక వ్లాగ్ చేస్తున్నాను. ఉదయాన్నే లేచానమాట. లేచి వాకిలు ఊడవడానికైతే వెళ్తున్నాను. నైటే కొంచెం అంతా శుభ్రం చేసేసుకొని పడుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ లేవగానే లంచ్ బాక్స్లని, టిఫిన్స్ అని, ఎక్కువగా టిఫిన్స్ అయితే ఏం చేయనండి, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇంకా అవన్నీ హడావుడి ఉంటుంది కదా, కాబట్టి నేను కొంచెం ఉన్నంతలోనే కొద్దిగా సర్దేసుకొని నీట్గా పెట్టేసుకొని పడుకుంటాను. లేచి లేవగానే వాకిలైతే ఊడ్చేసి మిగతా పనులన్నీ చేసేస్తానన్నమాట. ఈ మధ్య జ్వరం వచ్చిందండి, బాడీ పెయిన్స్ బాగా ఉండడం వలన ఇంకా వాకిలైతే ఊడవడం లేదు. మా అత్తయ్య వాళ్ళే మా అత్తయ్య లేచి ఊడ్చేస్తుందనమాట. ఈరోజు కొంచెం పర్లేదనేసి లేచి ఊడుస్తున్నాను. అయినా వేళ్ళు బాగా పట్టేసి ఊడవడానికి కూడా రావట్లేదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా అసలు చీపురు అయితే కదలడం లేదనమాట. అటో ఇటో నా తంటాలు నేను పడేసి అట్లట్లా వాకిలైతే ఊడ్చేసి ఇంట్లోకైతే వచ్చేసాను. అదిగో చూడండి, అసలు ఊడవడానికి నేనైతే చాలా స్పీడ్ స్పీడ్గా పని అయితే చేసేసుకుంటాను. కానీ ఈ ఫింగర్కి అంటే వేళ్ళకి బాగా నొప్పి ఉందనమాట. ఇంకా దాని వలన ఊడవడానికి కూడా రావట్లేదు. ఇంకా ఏదో కష్టాలు పడైతే ఊడ్చేసాను. ఊడ్చి నేను లోపలికి వచ్చేసాను అనమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి మా అత్తయ్య లేచి నీళ్లు చల్లేసి ముగ్గు అయితే పెట్టేసింది. ఎందుకంటే నాకు అసలు నేనే ముగ్గు ఎక్కువగా పెడతాను, కానీ మా అత్తయ్య అయితే పెట్టేసింది అనమాట. ఇదిగో చూడండి మా అత్తయ్య ముగ్గులు అన్నీ మెలకల ముగ్గులు వేస్తుంది మా అత్తయ్య. అవే ఆమెకి బాగా ఇష్టం అనమాట. ఎప్పుడు నేను నీళ్ళు చల్లి ముగ్గు పట్టుకున్న మెలకల ముగ్గులేయి, చుక్కల ముగ్గులేయి చూడ్డానికి చాలా బాగుంటుంది అని ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. నాకేమో ఫ్లవర్స్ వేయడం ఇష్టం, కానీ మా అత్తయ్య ఇష్టం కాబట్టి మళ్ళీ ముగ్గు కూడా త్వరగా వేయడం అయిపోతుందని నేను కూడా మెలకల ముగ్గులే వేస్తూ ఉంటాను. ఇదొక మంచి టిప్ అనమాట, త్వరగా ముగ్గు వేయడం అయిపోవడం కోసం. ఆ చుక్కల ముగ్గులు వేస్తే తొందరగా ముగ్గేయడం అయితే అయిపోతుంది. చూడండి మా అత్తయ్య వేసిన ముగ్గులు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మా అత్తయ్యకి ఈ విషయం చెప్తాను, నీ ముగ్గుల కోసమే కామెంట్ పెట్టారని చెప్తాను, తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా గిన్నెలైతే నైటే తోమేసి పడుకుంటానండి. ఎందుకంటే బొద్దింకలు కానీ ఇంకా కొన్ని కొన్ని పురుగులు ఉంటాయి కదా, అవన్నీ కొంచెం ఇంట్లోకి రాకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుందని ఒక్కొక్క ఉద్దేశంతో కొంచెం ఎప్పుడైనా బాగా నీరసంగా ఉన్నప్పుడే తోమను, లేకపోతే గిన్నెలైతే నైటే తోమేసుకొని పడుకుంటాను. అది కూడా కొంచెం బాగుంటుంది కదా, ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ గిన్నెలు పొద్దుటే లేవగానే స్మెల్ అలాంటిది ఏం లేకుండా కొంచెం నీట్గా ఉంటుంది లేవడానికి అన్న ఉద్దేశంతో నైట్ అయితే గిన్నెలు తోమేసి పడుకుంటాను. ఇగో ఇవి నేనైతే చూపిస్తున్నాయి రేషన్ బియ్యం అండి. ఈసారి అయితే చాలా మంచిగా వచ్చాయి, బాగున్నాయి కదా అనేసి మా ఆయన తీసుకొచ్చారు. ఎప్పుడు వీటితోటి దోశలు కానీ అవి ఇవి ఎప్పుడు వేయలేదండి. ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం ఏమవుతుందో. అయితే ఎప్పుడు దోశలు వేసినా కూడా నేను మామూలుగా మనం తినే బియ్యంతో వేస్తాను. ఇవైతే ఎలా ఉంటాయో చూడాలి, సరే తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా పిల్లల కోసం అనేసి స్వీట్స్ తీసుకొచ్చాను. ఆ స్వీట్ అమ్మాయి <laughs> షాప్ అమ్మాయి ఏం చేసింది, కా ఒక మూడే ఉన్నాయి కదా అక్క, డబ్బా కావాలంటే తీసుకెళ్ళిపో అని చెప్పింది అనమాట. ఓకే, ఎప్పుడైనా యూజ్ అవుతుంది, మామిడికాయ పచ్చడి అవి ఇవి పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది కదా అని నేను డబ్బా అయితే తీసుకొచ్చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ బియ్యం కడిగేసుకుంటున్నాను. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇంకా బియ్యం కడిగేసి కాసేపు నానబెట్టేసి తర్వాత పిల్లల్ని లేపాలి. చూడండి, ఇగో పిల్లల్ని లేపుతుంటే ఎలా పడుకున్నారో మా పిల్లలు, అస్సలు లేవట్లేదు అనేసి మళ్ళీ వచ్చేసి చాయ్ అయితే పెట్టుకున్నాను. మా ఆయన ఏం చేశారంటే ఒక చిన్న కుక్క పిల్లని తీసుకొచ్చాడు. దానికే పాలు పోయడం సరిపోతుంది, మాకైతే పాలు లేవు, కొంచెమే ఉన్న పాలతోటే ఇద్దరం చాయ్ పెట్టేసుకున్నాం అనమాట. ఆ చాయ్నే తాగేసాము. ఇంకా వంట ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి, బెండకాయలు మాత్రమే ఉన్నాయండి. ఓకే, bendakaya curry చేద్దాం. మా బాబుకు కూడా బెండకాయలు అంటే చాలా ఇష్టం అన్నమాట. బెండకాయలు చేద్దామనేసి పక్కన పెట్టేశాను. ఈలోపు ఛాయ్ అయితే అయ్యిందనమాట. టీ ఇద్దరం కలిసి నేను చక్కగా పోసేసుకొని తాగేసాము. మా వారేమో పేపర్ చూస్తూ ఛాయ్ తాగేశారనమాట. ఆయనకు అలా అలవాటైపోయింది టీ తాగుతూ <laughs> పేపర్ చూడడం. ఇంకా మా పిల్లల్ని అయితే ఈ గ్యాప్లో లేపేశాను. లేపి స్నానాలు చేపించేసి వాళ్ళని అంతా రెడీ చేసేసాను. ఇక చూడండి, bendakaya curry అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా గబగబా చేసేయాలి, లేకపోతే అస్సలు పిల్లలు లేవరు, రెడీ అవ్వరు. ఇద్దరు పిల్లలు కదండి. ఇంకా పైగా జ్వరంతో వచ్చిన పెయిన్స్ కూడా ఎక్కువ తగ్గలే తగ్గలేదు కాబట్టి ఇంకా టక కొంచెం టకటక అయితే చేయడానికి లేదనేసి ముందే లేసి వంట పని అయితే చేసేసుకుంటున్నాను. పిల్లల్ని రెడీ చేసిన తర్వాతే ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. వాళ్ళకైతే tiffin కోసం అనేసి bendakaya curry చేసేస్తున్నాను. ఇంకా bendakaya curry అయితే కంప్లీట్ అయిపోయింది. బాక్స్ అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత వాళ్ళు ఏదైనా తినాలి కదా అనేసి ఈరోజు అయితే upma చేశాను అనమాట. upma అంటే మా పిల్లలకి అస్సలు ఇష్టం ఉండదు, కానీ నేను ఉప్మానే చేసి పెట్టాను ఈరోజు. ఎందుకంటే స్పీడ్గా అదైతేనే తొందరగా అయిపోతుంది. పూరి కానీ చపాతీ కానీ ఇవి చేస్తే పిల్లలైతే నేను చేసిన upma ని ఎలాగోలాగా తినేసి చక్కగా స్కూల్కి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయారనమాట.
అసలు కాదు కదండి.
వాళ్ళని పంపించేసేసి ఇంట్లోకి వచ్చాక చాలా బట్టలు ఉన్నాయి, యూనిఫామ్స్ ఉన్నాయి. ముందుగా అసలు యూనిఫామ్స్ అయితే ఎంత మురికుంటాయో మా బాబు మా అమ్మాయి. ఇంకా వాటిని అయితే ఉతికేసాను. ఇదిగో ఉతికి ఇలా ఆరబెట్టేసాను అనమాట. ఈరోజు చాలా ఎండ కొడుతుంది కాబట్టి త్వర త్వరగా ఉతికేసాను. ఓకే అండి, నా వీడియో నచ్చి